బిజెపి దిగజారుడు రాజకీయాలు మానుకోవాలని, కేంద్రంలో అధికారంలో ఉన్నామని, ఇకపై తామే ఉంటామన్న బరితెగింపుతో బీజేపీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీని అణగదొక్కాలని చూస్తే ప్రతిఘటన తప్పదని కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఛార్జీషీట్లు నమోదు చేయడాన్ని నిరసిస్తూ గురువారం Tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట జిల్లా కాంగ్రెస్ పార్టీ, Tirupati నగర కాంగ్రెస్ పార్టీల సంయుక్త ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ బీజేపీ అధికార బలంతో రాజ్యాంగాన్ని, చట్టాలను తుంగలో తొక్కి ఇష్టానుసారం వ్యవహరిస్తోందని మండిపడ్డారు. తన అధీనంలో ఉన్న ఈడీ, సిబిఐ, ఎన్ఐఏ వంటి జాతీయ దర్యాప్తు సంస్థలను తనకు ఊడిగం చేసే సంస్థలుగా మార్చుకుంటోందని మండిపడ్డారు. బీజేపీ అనుసరిస్తున్న జాతీయ ప్రజా వ్యతిరేక విధానాలను పార్లమెంటులో ప్రశ్నిస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీని కనుమరుగు చేయాలన్న దుర్మార్గపు ఆలోచనతో మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తోందన్నారు. ఇది అప్రజాస్వామికమని ధ్వజమెత్తారు. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా బీజేపీ నిజస్వరూపాన్ని బట్టబయలు చేసేలా పోరాటాలు చేస్తామన్నారు. ప్రజా చైతన్యంతో బీజేపీని గద్దె దించుతామని హెచ్చరించారు. పార్లమెంటులో ప్రశ్నిస్తున్నందుకు రాహుల్ గాంధీపై తప్పుడు కేసులు బనాయించి ఆయనను పార్లమెంటు నుంచి బయటకు పంపేందుకు కుట్ర చేశారన్నారు. తాజాగా నేషనల్ హెరాల్డ్ ఆస్తులు జప్తు చేయడమే కాకుండా పార్టీ నేతలను కూడా జైల్లో పెట్టడానికి దుర్మార్గపు ఆలోచనలు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో Tirupati నగర అధ్యక్షులు గౌడపేరు చిట్టిబాబు, పీసీసీ ఉపాధ్యక్షులు దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి, పీసీసీ ప్రధాన కార్యదర్శి తమటం వెంకట నరసింహులు, కాంగ్రెస్ పార్టీ Tirupati జిల్లా అధ్యక్షులు బాలగురవం బాబు, చంద్రగిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ లోకేశ్వర్ రెడ్డి, Srikalahasti నియోజకవర్గ ఇన్ఛార్జ్ తలప దామోదర్ రెడ్డి, ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి మల్లికార్జున, Tirupati జిల్లా అధ్యక్షులు శివబాలాజీ, Tirupati నగర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శులు చెంగల్రాయలు, తలారి గోపి, నగర కార్యదర్శి మహేష్, యూత్ కాంగ్రెస్ నాయకుడు తపన్ కుమార్, సీనియర్ నాయకులు వెంకటరామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశంలోని అతి పెద్ద పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రాహుల్ గాంధీ మీద, అదేవిధంగా సోనియా గాంధీ మీద చార్జ్ నేషనల్ హెరాల్డ్ కేసులో ఛార్జ్ షీట్ వేయటంలో ఛార్జ్ షీట్లో ముద్దాయిలుగా చేర్చడం ఈరోజు బీజేపీ బీజేపీ పార్టీ అమిత్ షా, మోడీ కనుసన్నల్లో ఈడీ పనిచేస్తుంది. దేశానికి ఎంతో చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందిన రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఆ కుటుంబానికి ఈ విధంగా చేయటం బీజేపీకి తొందరలోనే నూకలు చెల్లాయి. తొందరలోనే బీజేపీని ఇంటికి పంపించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. దేశంలోని ప్రజలందరూ గమనిస్తున్నారు. బీజేపీ ఈ విధంగా చేయటం అసలు చిల్లిగా ఆస్తి లేని వాళ్ళని ఈ రోజు కూడా మీరు గూగుల్లో చర్చ చేసుకుంటే కూడా రాహుల్ గాంధీకి కానీ సోనియా గాంధీకి కానీ ఎంత ఆస్తులు ఉండేది ఏమనేది బయటకు వస్తుంది. ఈరోజు ఆస్తులు లేనటువంటి వాళ్ళని వాళ్ళ మీద రెండు వేల కోట్లు, ఆరు వందల కోట్లు, ఏడు వందల కోట్లు అని చెప్పి మీరు అనవసరంగా రాహుల్ గాంధీ పాదయాత్రలకి వీటన్నిటిని చూసి భయపడిన మోడీ ఎలాగైనా సరే ఈడీ కేసుల్లో మనీ లాండరింగ్ కేసుల్లో ఇరికించాలని అతను తాపత్రయపడుతున్నాడు. తొందరలోనే వీటికన్నిటికీ ముగింపు పలుకుతుంది. మోడీని ఇంటికి పంపించడానికి దేశంలోని ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. మేము Tirupati జిల్లా కాంగ్రెస్, సిటీ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి Modi down down, Amit Shah down down, B J P down down నినాదంతో జై కాంగ్రెస్.
భారతదేశము ప్రజలందరూ కూడా సిగ్గుతో తల వంచుకుంటా ఉన్నారు. ఎందుకంటే రాజకీయాలు ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే రాజకీయాలు జరుగుతాయి. మిగతా టైంలో పరిపాలన పైన దృష్టి సాధించాల్సినటువంటి సందర్భం. అయితే బీజేపీ వచ్చినప్పటి నుంచి వాళ్ళు నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు చాలా తీవ్రమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఉదాహరణకి ఈ దేశం యొక్క భవిష్యత్తు కోసం తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా తన ప్రాణత్యాగం చేసినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి రాజీవ్ గాంధీ కుమారుడు, ఇందిరాగాంధీ గారి యొక్క మనవడు రాహుల్ గాంధీ గారి పైన, అదేవిధంగా సోనియమ్మ పైన ఈరోజు ఈడీ అటాచ్మెంట్ కేసులో, మనీ లాండరింగ్ కేసులో వారిపైన ఛార్జ్షీట్లో పేర్లు దాఖలు చేయడం జరిగింది. మేము మోడీని అడుగుతూ ఉన్నాం, బీజేపీ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమిని అడుగుతూ ఉన్నాం, అయ్యా మీకు రాహుల్ గాంధీ అంటే భయం పట్టుకున్నది, కాంగ్రెస్ పార్టీ అంటే భయం పట్టుకున్నది. నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగి చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు వాళ్ళు కన్నా వస్తే అధికారంలోకి వస్తే మళ్ళీ మనకి పుట్టగతులు కూడా ఉండవు, ప్రజలందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, ఇక మీదట మనల్ని తుడిచిపెట్టేస్తారని చెప్పి ఒక భయంతో ఈరోజు మీరు రాహుల్ గాంధీ గారి పైన, శ్రీమతి సోనియమ్మ పైన మీరు కుట్ర పన్నుతూ ఉన్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా, ఎంత కష్టాలు పెట్టినా వెనకబోయే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా రాబోయేటటువంటిది రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు. అయిన రోజున మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నారో దాని అంతటి కూడా వెలికి తీస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఊసులు లెక్క పెట్టేలా చేస్తామని తెలియజేసుకుంటూ ఈ రోజు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున దేశవ్యాప్తంగా కూడా మేము నిరసనలు తెలియజేస్తున్నాం. దా మా యొక్క ఈడీ కేసులో వారికి తల వంచకుండా, ఈడీ వారి పని వారు చేయకుండా ఈరోజు ప్రభుత్వానికి తల వంచి వారికి సలాం కొడుతూ వాళ్ళకి వాళ్ళు వాళ్ళు చెప్పినట్టుగా చేయడం అనేది దుర్మార్గం అని తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.
పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి నేషనల్ హెరాల్డ్ పత్రిక మీద ఒక కుట్రపూరితంగా బీజేపీ వ్యవహరిస్తూ రాహుల్ గాంధీ గారి మీద, సోనియా గాంధీ గారి మీద అక్రమ కేసులు ఈడీ ద్వారా పెట్టడం చూస్తుంటే స్వాతంత్ర పోరాటంలో ఏమాత్రం పాత్ర లేని బీజేపీకి ఆ పోరాటంలో పాల్గొన్న వారి ఒక్కరి చరిత్ర కూడా లేకుండా చేయాలని ఒక కుట్ర పన్నినట్టు మనకు అవగతమవుతున్నది. కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారి మీద, సోనియా గాంధీ గారి మీద బీజేపీ పెట్టిన అక్రమ కేసుల్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రజలు మీరు చేసిన ఈ విధానాలను, అక్రమ విధానాలని గమనిస్తున్నారు. సరైన సమయంలో మీకు తగిన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. జై.